అసలు ఏం చెప్పాలి, ఏం చేయాలి మీకు? అరటిపండుది, అరటికాయది కూర చూపిద్దాం అనుకుంటే మా ముత్తు సార్ ఆల్రెడీ ఇగో దీంట్లో వేసేసి స్టవ్లో. ఏమైతుందంటే ఇప్పుడు ఇది బాయిలింగ్ అవుతుంది అనమాట, ఉడుకుతుంది. బాయిలింగ్ ఇది బాగా ఉడికి మంచిగా మెత్తగా అయిన తర్వాత దీన్ని తీసి ఏమేమి చేస్తారో చేస్తా. దీంట్లో ఉల్లిగడ్డలు వేసిండు, కొద్దిగా అల్లం, ఉల్లిగడ్డ, మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఇంకా ఒక ఆలుగడ్డ ఒకటి లేకుంటే రెండు, ఒక టమాటా అట్లా వేసిండు అనమాట. అంత మిక్స్డ్. ఇప్పుడు దీన్ని ఏం చేస్తాడో మనం చూద్దాం. అరే రామా ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఇగో ఇట్లా బయటికి పోయి వచ్చిన అంత లోపల మా ముత్తు సార్ అయితే కూర వండి పడేసిండు అనమాట. ఓ ఇప్పుడు చూపిస్తా చూడండి. బా ఎంత మంచిగా అయింది చూడు. దీన్ని ఇప్పుడు టేస్ట్ చూడాలి. ఇస్మే క్యా క్యా దాలా? సుక్క మచ్చి దాలా క్యా? దీంట్లో ఏం వేసిండంటే ఎండు చేప వేసి దీన్ని బాగా నూరిండు అనమాట. నూరిన తర్వాత ఇగో ఇట్లా అయినది, సూపర్ ఉంటుంది. ఇగో మా వాళ్ళు తింటున్నారు అనమాట. సీ సార్ వేరే. యా, ఇప్పుడు మనం కూడా పెట్టుకొని కుమ్మేద్దాం. యా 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 మనం కూడా వేసుకున్నాం. గుడ్డు గిడ్డు అంతా కుమ్మేసిండు మా ముత్తు సార్. ఓకే అంతే friends, bye bye, take care.
அதில் இல்லை.
కొట్టు లైక్, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, good night.